మిరప పంటకు వచ్చేటప్పటికి మద్దతు ధర ఏదైనా ఉందా? మద్దతు ధర అనేది లేనే లేదు. మిరపకి, పొగాకుకి ఇవన్నీ వాణిజ్య పంటలు, వాటికి మద్దతు ధర అనేది లేదు. అంటే అది ఎంత కిందకైనా కొనచ్చు, ఎంత పైకైనా కొనచ్చు అనమాట. అది మార్కెట్ ఎగుమతి ఆధారంగా ఉండే పరిస్థితులను బట్టి ఉంటా ఉంటాయి ఆ ధరలు అనేవి. అంతేగాని ఈ రైతుకి ఇంత ఉత్పత్తి ఖర్చు అయింది, ఇంత ఉండాలి, ఇంత కింటాకి ఇంత రావాలి అని చెప్పి ప్రభుత్వం ఫెసిలిటేట్ చేసే పరిస్థితి అనేది లేనే లేదు. మిరప చాలా సున్నితమైన పంట. ఎంత సున్నితమైన పంట అంటే దానిలో దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల నుంచి మిరప వేస్తున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ప్రతి 2-3 సంవత్సరాలకు ఒకసారి విపత్తు వస్తూ ఉంది. అది నల్ల తామర రూపం కావచ్చు, వైరస్ కావచ్చు, లేదంటే బొబ్బర కావచ్చు, లేదంటే ఎర్రనల్లి కావచ్చు. ఈ రకంగా మనకి తెలియని పెను విపత్తులు వస్తూ ఉన్నాయి పురుగుల రూపంలో, తెగుళ్ళ రూపంలో. దాంతో వాటికి మందులు కనిపెట్టేటప్పటికి ఆ పంటకాలం పోతూ ఉంది. వచ్చే సంవత్సరం వాటికి మందులు కనిపెట్టడం, భారీగా పెట్టుబడులు పెరగటం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో దాని మీద మనం ఎంతవరకు నమ్మగలం, పంట ఖచ్చితంగా పండియగలం అని చెప్పి ఎంతవరకు ఇది చేయగలం? పంట పండించగలగటం వేరు, ఖర్చులు పెద్దగా పెరగకుండా పండించటం వేరు. ఎంతైనా దిగుబడి వచ్చింది. అయితే ఆ ఖర్చును మనం భరించగలమా? మనకుండే ధరలను బట్టి, మనకుండే ఎగుమతి రేట్లను బట్టి దానికి సానుకూలంగా మనం పండించగలిగినప్పుడే పంట పండించామని చెప్పచ్చు. కానీ ఓ ఎకరా ఓ ట్రిప్కి పురుగు మందులు పిచికారీకే ఎకరానికి 5,000 6,000 ఖర్చు పెట్టి మేము పండించాము 30 క్వింటాలు అనుకుంటే ఉపయోగం ఏముంది? 30 క్వింటాలు పండించినా ఆ రకంగా పెట్టుబడులు పెడితే నష్టాలే వస్తాయి కదా. అదొకటి పాయింట్ గమనించాలా. ఇక ధరల అంశానికి వస్తే ఈ సంవత్సరం mirchi ధరలు గత 6-7 సంవత్సరాల ధరలతోటి పోటీ పడతా తగ్గినాయి అని చెప్పి నివేదికలు వస్తూ ఉన్నాయి. 6-7 సంవత్సరాల క్రితం పెట్టుబడి ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? అదేవిధంగా ఈ ధరలు వచ్చే సంవత్సరానికైనా పెరుగుతాయా అంటే ధైర్యం చాలట్లా. పెరుగుతాయి అని చెప్పే అవకాశాలు కనిపించడంలా. కోల్డ్ స్టోరేజీల్లో ఈ సంవత్సరం పెట్టిన సరుకు ఉన్నాయి, పోయిన సంవత్సరం ఉన్నాయి, అంతకు ముందు సంవత్సరం పెట్టిన సరుకు కూడా ఉన్నాయి. 25,000 వచ్చినప్పుడు ఇంకా ధర వచ్చిద్దని చెప్పి ఆశతోటి సరుకు కోల్డ్ స్టోరేజీల్లో ఉంచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. 25,000 కోల్డ్ స్టోరేజీల్లో పెట్టినప్పుడు ఉందంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ధర తగ్గుతానే ఉంది, కానీ ఆ కనీసం ఆ 25,000 ధరను కూడా టచ్ అయిన దాఖలాలు లేవు కదా. అటువంటప్పుడు ధర తగ్గేటప్పుడు అమ్మకుండా చాలామంది ఇంకా వచ్చిద్ది ఇంకా వచ్చిద్ది అని చెప్పి చూస్తానే ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కొత్త పంటకి ధర వచ్చిద్దా అంటే
ఉత్పత్తి బాగా తగ్గి ఎగుమతులు గరిష్టంగా ఉంటే ధర వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న కోల్డ్ స్టోరేజ్లో సరుకు అంతా పోయి కూడా. అయితే ఇది అనూహ్యం. కాకపోతే ఒకటి చెప్పచ్చు, ఏంటంటే ఇప్పుడున్న ధర కంటే ఇంకా తగ్గే అవకాశం ఎంత మాత్రం లేదనేది స్పష్టంగా చెప్పుకోవచ్చు.
ఈ మిరప పైరు అసలు మనకి ఎన్ని లక్షల ఎకరాలు మన దేశంలో వేస్తే మన దేశ అవసరాలకి అదేవిధంగా ఎగుమతులకి సరిపోయిద్ది అనే లెక్క అనేది ఇటు ప్రభుత్వం దగ్గర లేదు. ప్రభుత్వం కూడా ఆ దిశగా లెక్కించడానికి కూడా, ఫోర్కాస్ట్ చేయటానికి కూడా ఎందుకో మరి సన్నద్ధం కావట్లా. అంటే రైతుల్ని వేసుకుంటే మీ ఇష్టానికి వేసుకోండి, లేదంటే వేసుకోకుండా ఉండండి అని చెప్పి గాలికి వదిలేస్తూ ఉంది ప్రభుత్వం. నిజానికి మనకి కోల్డ్ స్టోరేజీల్లో సరుకు ఎంత ఉంది, అదేవిధంగా మన దేశీయ అవసరాలు ఎంత, దేశీయ అవసరాలంటే ఏ రకం ఎంత వేస్తే మన దేశంలో వినిమయానికి సరిపోయిద్ది అని చెప్పి ఒక లెక్క చూసుకుంటే ప్రభుత్వాలు తలుసుకుంటే లెక్కించగలవు. సరాసరి ఎగుమతులు అవకాశం ఎంత, ఆ మేరకు ఎన్ని లక్షల ఎకరాల్లో పంట పండిస్తే సరిపోయిద్దని అంచనాలు ప్రభుత్వం చేయలేకపోతూ ఉంది. ఎందుకనో అంటే మిరప రైతుల్ని మీ ఇష్టానికి మీరు వేసుకుంటే వేసుకోండి, ఊరుకుంటే ఊరుకోండి అనే పరిస్థితికి తీసుకొచ్చారు. మన ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యవసాయ శాఖ అనేది దాని పేరు ఏంటంటే వ్యవసాయ సంక్షేమ శాఖ కూడా. అయితే వ్యవసాయ శాఖగానే పనిచేస్తున్నాయి కానీ రైతు సంక్షేమ శాఖగా ఆ శాఖ పనిచేయట్లేదని చెప్పడానికి నేను అతిశయోక్తిగా భావించటం లేదు. పొగాకు బోర్డు అని చెప్పి వర్జీనియా పొగాకు రైతులకి ఉంది. వాళ్ళు పంట ఈ సంవత్సరం ఎంత వేయాలా, ఎంత వేస్తే సరిపోయిద్ది, ఎంత వేస్తే ఎక్కువ కాకుండా ఉంటుంది, ఎంత వేస్తే రైతుకి కనీస గిట్టుబాటు ధర ఉంటుంది అనే ఒక అవగాహనతోటి ఎక్స్పోర్ట్లు లెక్కించి, దేశీయ వినియోగం లెక్కించి దాన్ని పంట పరిమాణాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. అంతకంటే ఎక్కువ వేయటానికి వీల్లేదని చెప్పి నిర్దేశిస్తారు. అదేవిధంగా mirchi బోర్డు అని చెప్పి ఏర్పాటు చేస్తే ఆ mirchi బోర్డు కూడా కొంత ఉత్పత్తిని కంట్రోల్ చేయటం, ఎకరాలని లిమిట్ పెట్టడం వంటి చర్యలు చేపడితే ఓ విధంగా mirchi రైతులకి బాగుపడే పరిస్థితి సంగతి అటుంచి కనీసం నష్టపోకుండా పెట్టుబడులు వచ్చాయినా ఎంతో కొంత చేయి తగలకుండా ఉండే పరిస్థితి అయితే ఉండిద్దని చెప్పి mirchi బోర్డు ద్వారా చెప్పచ్చు. అటువంటి mirchi బోర్డుకి ఇంతకుముందు ఈ సంవత్సరం మిరపకాయల సంక్షోభ దశలో ఉన్నప్పుడు దాని గురించి చంద్రబాబు అడుగుతా అన్నాడు. అయితే ఆ తర్వాత ఆయన కూడా ఇంకేం పట్టించుకున్న దాఖలాలు లేదు. మన ప్రజాప్రతినిధులు, రైతు ప్రతినిధులు కూడా దాని గురించి మళ్ళీ మాట్లాడటం మర్చిపోయారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మిరపకాయల బోర్డు అనేది ఒకటి గుంటూరులో ఏర్పాటు చేయగలిగితే దాని ద్వారా చాలా ఉపయోగకరంగా ఉండిద్ది. ఆ దిశగా ప్రయత్నాలు చేయటం కొంతవరకు మేలు. మిర్చికి పెట్టుబడులు సాగు విధానాన్ని బట్టి రకరకాలుగా మారుతూ ఉంది. కొంతమంది 3.5 లక్షలు అవుతుంది అనుకుంటే, కొంతమంది ఏమో 1.5 లక్ష అవుతుందని చెప్పి చెబుతా ఉన్నారు. ఇదంతా ఒక రకంగా ప్రభుత్వం కూడా రైతులు ఈ 3.5 లక్షలు అనేవాళ్ళు అతిశయోక్తి చెప్తున్నారేమో, ప్రభుత్వానికి ఊరికే ఊదరగొట్టే మాటలు చెబుతున్నారే అని చెప్పి అనుకునే పరిస్థితి అధికారుల్లో కనపడతా ఉంది. అయితే వాళ్ళకి 3.5 లక్షలు అయ్యే మాట నిజమే, వీళ్ళకి 1.5 లక్ష అయ్యే మాట నిజమే, రెండు వాస్తవాలే. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి, ఒక్కొక్క కూలీల ఒత్తిడిని బట్టి రకరకాలుగా పెట్టుబడులు పెరుగుతూ ఉంటాయి, పెట్టుబడులు అవుతూ ఉంటాయి. వాటన్నిటిని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోదు. పెట్టుబడిని బట్టి ధరలు వచ్చే పరిస్థితి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. కింటా అందరికీ ఒకే రకమైన ధర ఇస్తూ ఉంటారు. దీంతో పెట్టుబడి తక్కువ అయ్యే ప్రాంతాల్లో మిరప వేసుకోవటం మంచిది.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, బీహార్ వంటి ఉత్తర భారతదేశ ప్రాంతాల్లో కూలి రేట్లు బాగా తక్కువ, కొత్త నేలలు, అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడున్న ధరలకు కూడా అక్కడ సాగు గిట్టుబాటుగానే అనిపిస్తూ ఉంటుంది రైతులకి.
అదేవిధంగా ఈ కోస్తా ప్రాంతంలో వచ్చేటప్పటికి పెట్టుబడులు భారీగా అవుతాయి. మాకెంత అవుతున్నాయి పెట్టుబడులు, 3.5 లక్షలు అవుతున్నాయి, 4 లక్షలు అవుతున్నాయి అని చెప్పి అనుకుంటే ఆ ప్రకారం కింటా వాళ్ళ ఉత్పత్తి ఖర్చును బట్టి రేట్ ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. ఎక్కడ చీప్గా వస్తే, ఎక్కడ నాణ్యమైన సరుకు ఉంటే అక్కడ కొనుక్కుంటారు. కానీ మాకు అంత అయింది ఎంత అయిందని అంటే అవన్నీ ఉపయోగంలో లేని మాటలు. పెట్టుబడులు తగ్గే మార్గాలు చూసుకోండి. పెట్టుబడి తగ్గించి పెట్టే విధానాలు ఏమన్నా ఉంటే చూసుకోండి. ఈ సంవత్సరం కూలీ 350, 400 తీసుకున్నారు. వచ్చే సంవత్సరం ఇంతకంటే తగ్గుతారా? తగ్గరుగా, ఎంతో కొంత పెరిగిద్ది. కూలి రేట్లు తగ్గటం అనేది చూడటంలా, పెరగటం తప్ప. దాంతో ఆటోమేటిక్గా పెట్టుబడులు పెరుగుతాయి. అదేవిధంగా ఎరువుల రేట్లు ఒకవేళ పెద్దగా పెరగవేమో కానీ పురుగు మందుల రేట్లు పెరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా సేద్యం ఖర్చులు కూడా పెరగటమే. ఏటా ఏటికేటికి పెట్టుబడులు పెరగటమే కానీ తగ్గటం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో వెయ్యాలంటే వణుకు పుడతా ఉంది మిరప. ఒక రకంగా చెప్పాలంటే లెక్కలేసుకొని వెయ్యాలి కానీ గుడ్డిగా మా తాత వేసాడు, మా నాన్న వేసాడు మిరప, నేను కూడా వేస్తాను, నేను వేయకపోతే బాగుండదు, మా ఊళ్ళో నేను వేయకపోతే నాకు పరువు మర్యాదలు ఉండవు అని చెప్పి అనుకొని ఉండే పరిస్థితుల్లో అయితే చాలా ఇబ్బంది పడతారు. ఎవరైతే వేయచ్చు, ఎవరైతే వేస్తే అంతగా ఇబ్బంది ఉండదు అని చెప్పి ఆలోచిస్తే భార్య భర్త కలిసి ఆ తోటలో పనిచేసే వాళ్ళకి కొంత సేఫ్ సైడ్న ఉండే పరిస్థితి ఉంటుంది. అది కూడా కొద్ది విస్తీర్ణంలో వేస్తేనే, ఒక 2 ఎకరాలు ఆ ప్రాంతంలో వేస్తేనే నీకు ఆ పరిస్థితి ఉంటుంది. వాళ్ళు కొంతవరకు వేసుకుంటే ఒడ్డున పడే పరిస్థితి ఉండొచ్చు. మోజుబాక సాగు చేయాలనుకుంటే తక్కువ విస్తీర్ణంలో సాగు చేసుకోండి. విస్తీర్ణాన్ని గణనీయంగా తగ్గించండి. ఎందుకంటే జనాలకి ఎలా ఉండిద్దంటే మిరప అనేది వస్తే 10,000కి వచ్చింది, లేదంటే 25,000కి 30,000కి కూడా పోయిన రోజులు ఉంటాయి. ఆ ధర వచ్చినప్పుడు వెయ్యనోళ్ళు ఉసూరుమంటారు.
అందుకనే తగ్గించేసుకోండి బాగా. ఒక 2 ఎకరాలు ఆ ప్రాంతాన్ని వేసుకున్నారంటే దెబ్బకు లోకువలో ఉంటుంది, పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని ఉండదు.